గంధం ఇలా పెట్టి దాని మీద కుంకుమ పెట్టు.
అరే
తర్వాత రాఖీ కట్టే ముందు ముందు బొట్టెట్టు తమ్ముడు, బొట్టెట్టు.
తమ్ముడు.
అమ్మ, మిడిల్ ఫింగర్ అది.
బొట్టు పెట్టడానికి అది వాడాలంటున్నాను.
Bad finger.
Towel తీసుకోవడానికి.
సపా ప్రేమ సోలేక సిరకాలం ప్రేమ అంతే.
రాఖీ కట్టుకోండి.
ఎక్కడ కావాలా?
చేతులు ఇప్పుడు కట్టక ముందు.
కట్టింది ఆల్రెడీ అంతే.
చేతులు చేతులు.
సింగల్ స్టెప్ లేస్తుందా?
బాగా కడుతుంది. కడతావా కట్టావా?
నేను కడతాను రాఖీ ఎవరు మమ్మీ?
కట్టదా దానికి?
రాఖీ నాది. అమ్మా,
తమ్ముడు ప్రేమతో కడుతుంది అక్క.
ఇక.
హాయ్ అండి, నమస్తే. ఇది రాఖీ పండుగ రోజు వీడియో అన్నమాట. చిన్న vlog లాగా అయితే షూట్ చేశాను. అంటే మనం అన్న తమ్ముడు అని పిలిచే ఒక బంధానికి రాఖీ అయితే కడతాం కదా, ఇలా నేను ఇక్కడ పిలిచేవి అలాగే మా అన్నయ్యకి కట్టింది ఇంకా అన్నీ చెప్పి ఒక వీడియో అయితే చేశానండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్వీట్ కనిపిస్తుంది కదా, ఆ స్వీట్ అయితే నేను ఇంట్లోనే చేశాను. అది డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి, చాలా బాగా కుదిరింది అసలు. ఇక్కడ అయితే ఇంకా మార్నింగే కట్టాల్సింది రాఖీ, కానీ మార్నింగ్ ముహూర్తం బాగాలేదు ఇలాగని చెప్పేసి చాలామంది వాట్సాప్లో షేర్ చేశారు. ఇంకా ఫస్ట్ నుంచి అలా ముహూర్తాలు ఏం చూసుకోలేదు కదా, ఇంకెందుకులే అనేసి అనుకున్నా. కొంచెం మనసు పీకుతుంది కదా, మళ్ళీ ఏం జరిగినా మనకు దీనివల్ల ఇలాగ అయింది అన్నట్టు ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వరకు ఉండి మధ్యాహ్నం ఏం కడతామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే 6కి అలాగ పూజ చేసేసి ముందు మా అనితతో మా రుత్విక్ అయితే రాఖీ కట్టించేశాను. అయితే ఇక్కడ వీడికి కొత్త రాఖీ ఒకటి తీసుకుంటాము, ఇలాగే పాతది ఒకటి ఉంటుందన్నమాట. వాడు చిన్నప్పటి నుంచి ఒక బొమ్మది, అది కట్టించుకుంటాడు దాచిపెట్టుకొని. అలాగే 2 రాఖీలు అయితే మా అన్విత కడుతుందండి. ఇప్పుడు కట్టేసిన తర్వాత ఇక్కడ ఒరే ఆశీర్వాదం తీసుకోవాలి అక్క దగ్గర అంటే అస్సలు ససేమీరా అంటాడే వాడికి. ఇద్దరు కొంచెం కొట్టుకుంటూ ఉంటారు కదా, నేను అక్క వాళ్ళు పట్టుకుని అలాగే ఇలాగని చెప్పేసి చాలాసేపటికి ఎలాగైతే ఇంకా ఆశీర్వాదం నీకే మంచిదిరా అనగానే ఇంకా తీసుకున్నాడు ఆశీర్వాదం. ఇంకా ఇక్కడ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. గిఫ్ట్ అయితే ఇంకా అందులో ఏముందనేది వాళ్ళిద్దరికీ కూడా తెలీదు, ఏదో ఇస్తే ఇలా సరదా పడతారని చెప్పేసి అలాగా అంతే. మేము అంటే లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళాము. అన్నయ్య సండే మార్నింగ్ వచ్చాడు కదా, అన్నయ్య గిఫ్ట్ ఇవ్వడం కోసం జ్యువెలరీ షాప్కి అయితే తీసుకెళ్ళాడు. ఇంకా అప్పుడు ఎలాగే వెళ్ళాం కదా అని చెప్పేసి మేమైతే ఇది తీసుకున్నాము. ఇది ఏంటంటే కార్తికేయ స్వామి అండి, అది అన్నమాట. సిల్వర్ది యాంటిక్ పీస్లోనమాట. ఇంకా అది ఇంకా వాళ్ళది అయిపోయింది, వాళ్ళ రాఖీ సెలబ్రేషన్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా అన్నయ్యకైతే నేను రాఖీ కట్టేస్తున్నాను ఇక్కడ. అయితే అన్నయ్య ఇప్పుడు నైటే వెళ్ళిపోతాడనమాట, అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా రాఖీ కట్టే ఇంకా 7 అయిపోయింది. పూజ చేసి పిల్లలు కట్టించేసిన తర్వాత అన్నయ్యకైతే 9కి అలాగా ట్రైన్ అది ఉందని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా రాఖీ అది కట్టేసి స్పెషల్ చేశాను. ఇంకోటి ఏంటి స్పెషల్ అనేది అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా నేను తర్వాత నేను ఎప్పుడైనా చేసుకుంటాను అని చెప్పేసి అన్నయ్య మరి చాలా తెచ్చాడు కదా, వాడితో ఏమైనా పంపిస్తే బాగుంటుందని చెప్పేసి కొన్ని బాక్స్లో కొంచెం బాక్స్ నిండా అలా పెట్టేశాను. చాలా బాగా టేస్టీగా వచ్చింది అసలు, స్వీట్ షాప్ స్టైల్లో అసలు ఎంత బాగా వచ్చిందో.
ఇంకా రాఖీలు అయితే ఇంకా ఇక్కడ నేను భయ్యా అని పిలిచే వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ కూడా వెళ్ళానండి. అక్కడ కూడా వీడియో అయితే పెడతాను. ఇంక ఇక్కడ అన్నయ్యకి అయితే ఇంకా రాఖీ కట్టేశాను. అయితే గిఫ్ట్ చెప్పాను కదా లలిత జ్యువెలరీకి వెళ్ళామని చెప్పేసి, అక్కడైతే నేను తీసుకోలేదు, మాకు మోడల్ ఏమీ అంత సెట్ అవ్వలేదని చెప్పేసి. తర్వాత జిఆర్టీకి వెళ్ళాము. ఇంకా అన్ని డబ్బులు అయితే ఇచ్చేసి దానికి తగ్గట్టుగా అన్నయ్య ఒక ఐటెం తీసుకోమన్నాడు. అది తీసుకోవడానికి మేము జిఆర్టీకి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్నయ్యకి రాఖీ కట్టేసి నేను ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాను. నేను ఇవాళ నువ్వు ఇస్తున్నావు అని చెప్పేసి అన్నయ్య పాపం గిఫ్ట్ ముందు తీసుకోలేదని ఫీల్ అయ్యాడు. కానీ ఇంకా అప్పుడు సెట్ అవ్వలేదు, టైం కూడా లేదు కదా, తర్వాత తీసుకుంటానని చెప్పేసి అన్నాను.
Rakhi. Today special is Rakhi.
No పొట్టికల్.
Okay.
That is oldest పొట్టికల్. పొట్టికల్.
Yum yum.
ఇదిగో.
ఒక్కటి ఓపెన్ చేసాం అనుకో, మొత్తం పాడైపోతే. ఓపెన్ చేయకముందు
This is called పొట్టింగలి.
నేను ఓపెన్ చేయనా?
పుట్టిన గలి కాదు, పుట్టి కలు.
ఓపెన్ చేయాలి.
మూతి పెట్టుకో. నాటకాలు రైట్.
మాయడి మాయ లాగెట్టమంటాడు, తీసి ఎట్టమంటాడు తెలియదు కదా. మా ఇంట్లో లాగెత్తే లాగే.
లాగే వచ్చేది.
వీటిని పొట్టిక్కలు అంటారండి. ఇవి ఎంతమందికి తెలిసి ఏంటో అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇవి అయితే పనస చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులతో చేస్తారన్నమాట. అవి 4 ఆకుల్ని ఒక గిన్నెలాగా చేసి అలా చేస్తారన్నమాట. అయితే ఇదైతే మాత్రం మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇంకా అన్నయ్యకి ఇష్టం అని చెప్పేసి నేనైతే చేశాను. ఇవి ఆకులు అయితే మొన్న ఊరు వెళ్ళాను కదా రాజమండ్రి, అప్పుడు నేను వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాను అన్నమాట అక్కడి నుంచి. దాని తర్వాత ఇంకా ఈ అబ్బాయి ఏంటంటే మా ఆయన వాళ్ళ కొలీగ్ వాళ్ళ అబ్బాయి అన్నమాట. తనైతే ఆయన కట్టడానికి వచ్చిందన్నమాట. ఇంకా ఆ అబ్బాయి ఫీల్ అవుతున్నాడు, నాకు ఎవరు రాఖీ కట్టడానికి లేరని చెప్పేసి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను సరే నేనే కడతాను నీకు, నేనే అక్కనే అని చెప్పేసి ఇంకా సరదాగా అయితే రాఖీ, పిల్లలు కొంచెం సరదా కదా, ఇంకా నేను రాఖీ కట్టేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఇక్కడైతే మాత్రం తర్వాత అయితే ఇంకా మా ఆయనకి ఎప్పుడు కూడా రాఖీ వాళ్ళ అక్క అక్కడ ఇంటి దగ్గర, అంటే మేము వైజాగ్లో ఉన్నప్పుడు అక్కడ మా ఊర్లో ఉన్నప్పుడు వచ్చి కట్టేదన్నమాట. ఇంక ఇక్కడ మేము దూరంగా ఉన్నాం కదా, ఇంకా ఇక్కడికి రాదు, చాలా దూరం కదా, ఎవరు కట్టేవాళ్ళు లేరని చెప్పి ఎప్పుడు ఫీల్ అయ్యాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈవిడైతే కడుతుందన్నమాట. కొంచెం మా ఆయన మొహంలో కొంచెం కనిపించింది, అబ్బా నాకు కూడా రాఖీ ఉందని చెప్పేసి. అంటే వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు అక్కడ ఉంటారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి కడుతుందన్నమాట తను. ఇంక ఇక్కడికి దూరం కదా, ఇక్కడికి రాలేదు అని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యేవాడు. ఇప్పుడైతే కొంచెం ఎవరో ఒకరు రాఖీ కట్టారు కదా, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఆ లాస్ట్ 2 years అమ్మ నాకు రాఖీ ఎవరు కట్టలేదంటూ కొంచెం సాడ్గా ఉండేవాడు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు ఆయన అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా అన్నయ్య అయితే ఇంకా వెళ్ళిపోయాడు. అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇక్కడికి వచ్చాము.
వీళ్ళైతే నా వీడియోలో చాలా చూసే ఉంటారు, ఈశ్వర్ భయ్య, మనీష్ భయ్య అని చెప్పేసి. వీళ్ళకి లాస్ట్ మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కాడి నుంచి మా ఆయన వీళ్ళు ఒకసారి జాయిన్ అయ్యారనమాట. ఇంక అప్పటి నుంచి నేను రాఖీ 2 టైమ్స్, ఇప్పుడు థర్డ్ టైం అనమాట వీళ్ళకి రాఖీ కట్టడం అయితే. ఇంకెక్కడైతే వీళ్ళకి రాఖీ కట్టేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వీళ్ళైతే మాత్రం. ఇంకెక్కడ వీళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ అయితే కట్టేశాను. ఎప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ అయితే ఇంటికి వచ్చేవారు, అయితే ఈసారి ఇంకా ఇక్కడికి వచ్చేసాము. తర్వాత చూడండి వీళ్ళు మోహంతి వాళ్ళు అని చెప్పేసి తిను మా రుత్విక్ ఆ పాప కట్టడానికి వచ్చింది.
అయితే లలితకి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడైతే సెట్ అవ్వలేదండి.
ఇంక ఇక్కడ ఇంకా తర్వాత అన్నయ్య అయితే డబ్బులు ఇచ్చేసాడు. ఎప్పుడు రాఖీ పండగ కూడా నేను అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకోను, కానీ అన్నయ్య చెప్తాడనమాట, నా దగ్గర ఎంత అమౌంట్ ఉంది, దానికి నీకు ఏం కావాలని అడుగుతాడు. దానికి తగ్గని నేను ఏదైనా అది ఒక మెమొరబుల్ ఐటమ్ లాగే తీసుకునేదాన్ని. అయితే ఈసారి అన్నయ్య అయితే ఇంకా వాడే చెప్పాడు అనమాట, నువ్వు బ్యాంగిల్సే తీసుకోవాలని చెప్పేసి. ఇంకా బ్యాంగిల్స్ అక్కడ సెట్ అవ్వలేదని చెప్పేసి మేము జిఆర్టీకి అయితే వెళ్ళాము. ఇంకా జిఆర్టీ అంటే ఆ రోజు అవ్వలేదు, ఇంకా తర్వాత వెళ్ళాం అనమాట. అన్నయ్య ఇచ్చిన డబ్బులకి నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నానండి, గోల్డ్ బ్యాంగిల్స్. ఆ బ్యాంగిల్స్కి ఆ కిచెన్ సెట్ అయితే ఒక గిఫ్ట్ లాగా అయితే ఇచ్చారు. దాని తర్వాత
Ba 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 ba.
ఇంకా దాని తర్వాత మా అన్వితకి పట్టీలు తీసుకున్నాను, చూసారు కదా. ఇంకా ఎలాగో స్కూల్కి అయితే పెట్టినవారు కదా, కొంచెం ఎక్కువ మొవ్వలు తీసుకుందాం, ఒకేషనల్గా వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఈ మా రుత్విక్ ఏమో నాకు కడియం కావాలి చేతికని చెప్తే ఇంకా ఆ స్కూల్లో చూసాడంట, సర్లే అని చెప్పేసి వాడి కడియం ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చేసి చెవులు, ఇవి గోల్డ్ కాదండి, సిల్వర్ అనమాట. సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ లాగా. అందులోనే జిఆర్టీలోనే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి. ఒకటేమో 1000 రూపీస్, ఇంకోటి 1500 అన్నమాట. మనకి డైలీ పెట్టుకుంటే ఏంటంటే పైన గోల్డ్ కోటింగ్ పోతుంది, కానీ సిల్వర్ అయితే ఉంటుంది. రిటర్న్ ఇచ్చినా కూడా మనకి అమౌంట్ అనేది కొంచెం అంటే కొంచెం పర్లేదంట, రిటర్న్ తీసుకుంటారంట. ఇంకా నేను ఇది తీసుకున్నాను, బాగుంది, బాగా నచ్చి. ఇంకా దాని తర్వాత ఇది గిఫ్ట్ ఏంటంటే నెక్స్ట్ మంత్ అన్నయ్య వాళ్ళ బాబుది బర్త్డే ఉందన్నమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ తిరగడం ఎందుకని చెప్పేసి ఒక సిల్వర్ ప్లేట్ అయితే తీసుకున్నాను, ఒక 10 తులాలకి అలాగా. అది ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపించేసాను, ఇంకా ఓపెన్ చేసి చూపించడానికి అవ్వదు. కానీ ఇదేనండి అన్నయ్య చెప్పాను కదా, గాజులకైతే నాకు ఈవెన్ ఈ గాజులు అయితే వచ్చింది అన్నయ్య ఇచ్చిన అమౌంట్కి అయితే. ఇంకా డైలీ వేర్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం సాలిడ్లోనే తీసుకున్నాను అన్నమాట ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you, thanks for watching. నా మరి రాఖీ గిఫ్ట్ ఎలాగుందో చెప్పండి.